Hello friends, welcome to Mythri's world. నేను ఈరోజు బబ్బర పప్పు గారెలు చేస్తున్నాను అండి. అవి ఎలా చేయాలో చూద్దాం రండి. దీనికి నేను ఆరు గ్లాసుల పొడిపిండిని తీసుకున్నానండి. అంటే బియ్యం గిన్నె పట్టించినటువంటి పొడిపిండిని ఆరు గ్లాసులు తీసుకున్నాను. ఈ పిండి నేను జల్లించి తీసుకున్నాను, మీకు చూపించడం కుదరలేదు. ఈ పొడిపిండి ఆరు గ్లాసులు తీసుకున్న తర్వాత దానికి కొలతగా ఒకటిన్నర గ్లాసు బబ్బర పప్పు వేసానండి. అది నానబెట్టాను, ఒక రెండు గంటల పాటు నానబెట్టాను. నానబెట్టిన బబ్బర పప్పును వేస్తున్నాను. తర్వాత ఒకటిన్నర గ్లాసు నువ్వులు నువ్వులు కూడా గాలిచ్చి వేసుకుంటున్నాను. ఏదైనా ఇసుక ఉన్నా పోతుంది కాబట్టి గాలిచ్చి వేసుకుంటున్నాను. తర్వాత కారం అండి, టేబుల్ స్పూన్ ఒక నాలుగు టేబుల్ స్పూన్ల కారం వేస్తున్నాను. మా కారం కాస్త ఘాటు ఎక్కువగా ఉంటుంది కాబట్టి నేను కొంచెం తక్కువగానే వేస్తున్నాను. తర్వాత ఉప్పు దీనికి సరిపడా మూడు టేబుల్ స్పూన్ ఉప్పు వేస్తున్నాను. అంటే కారం ఎక్కువగా ఉంటుంది, ఉప్పు కూడా కొంచెం ఎక్కువనే పడుతుంది. ఇది ఇది మా కొలత, నా నేను చేసే కొలతలండి ఇవి. తర్వాత తగినంత పసుపు వేసాను. తర్వాత ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు కలిపి మిక్సీ పట్టానండి. ఆ మిశ్రమాన్ని కూడా ఇందులో వేస్తున్నాను. తర్వాత కడిగి తరిగి ఉంచుకున్నటువంటి కరివేపాకును కావలసినంత వేసుకోవచ్చు. అలాగే కొత్తిమీరను కూడా కడిగి శుభ్రంగా కడిగినటువంటి కొత్తిమీర ఆకును కూడా మనకు కావాల్సినంత వేసుకొని ఒకసారి పొడి పిండిని అంతా కూడా బాగా కలుపుకోవాలి. ఇదంతా కూడా ఉప్పు, కారము, మసాలాలు అన్నీ కూడా పొడిపిండికి పట్టేలాగా జాగ్రత్తగా కింద నుండి పైకి, పైనుండి కిందికి మంచిగా కలుపుకొని పెట్టుకోవాలి. తర్వాత బాగా మసిలినటువంటి కాస్త వేడి నూనెను ఒక పెద్ద గరిటె నూనెను వేసానండి. వేసి దీన్ని బాగా కలుపుతున్నాను. ఇలా వేడి నూనె వేసి కలపడం వలన అప్పాలు గట్టిగా రావండి, కొంచెం గుల్లగా వస్తాయి. అందుకే కాస్త వేడి నూనె వేసి కలుపుకోవాలి. ఇది బాగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఒకసారి మళ్ళీ చేతితో కూడా గట్టిగా కింది నుండి మీదికి కలిపి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన దీనికి తగిన నీళ్లు పోసి పెట్టుకోవాలండి. నేను కొలతలు ఏమీ పెట్టలేదు, నార్మల్గానే ఒక గిన్నెలో వేడి నీళ్ళు పెట్టుకున్నాను. ఇవి చూసుకొని మనకి ఎంత సరిపడా పడుతుందో కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకోవాలండి. ఒకేసారి ఎక్కువ నీళ్ళు పోస్తే మెత్తగా అవుతుంది కాబట్టి అవసరం ఉన్నంత కొద్ది కొద్దిగా పోసుకుంటూ వేడి నీళ్ళు ఒకసారి పిండి స్పూన్తో, చేతితో కలిపితే కాలుతుంది కాబట్టి ఒక స్పూన్తో కలుపుకొని పెట్టుకోవాలి. కాస్త నీళ్ళు తక్కువనే కలపాలి, అవసరమైతే మళ్ళీ నీళ్ళు కలుపుకొని పిండి తయారు చేసుకోవచ్చు. ఇలా కలిపి పెట్టుకున్న తర్వాత అందులో నుండి మొత్తం ఒకేసారి మెత్తగా కలిపెట్టద్దు, కలిపెడితే గారెలు సరిగ్గా రావండి. బాగా పిండి నాననివ్వద్దు. కొద్ది కొద్దిగా మనకు అవసరం ఉన్నంత తీసుకొని ఒక చిన్న బేషన్లోకి తీసుకొని మళ్ళీ కాస్త కొద్దిగా నీళ్ళు చల్లుకుంటూ పెద్ద కలుపుతూ మెత్తగా ముద్దలాగా తయారు చేసుకోవాలండి. ఇలా తయారు చేసుకున్న తర్వాత పూరి ప్రెస్తోని వీటిని చిన్న ఉండలుగా చేసి పెట్టుకొని అప్పాలాగా ఒత్తుకొని ఒక క్లాత్ పైన వేసుకోవాలి. ఇలాగే అన్నీ తయారు చేసుకొని పెట్టుకోవాలి. ఇలా తయారైన తర్వాత వాటిని వేడివేడి నూనెలో వేసి మీడియం మంట మీద రెండు పక్కల ఇరువైపులా తిప్పుకుంటూ జాగ్రత్తగా కాల్చుకోవాలి. ఎక్కువ మంట పెడితే మాడిపోతాయి కాబట్టి మీడియం మంటలో నెమ్మదిగా వేయించుకోవాలండి. ఇలా మిగతావన్నిటిని కూడా కాల్చుకోవాలండి. అంతే అండి, బబ్బర పప్పు గారెలు రెడీ. ఈ గారెలు క్రిస్పీగా పాపడ్లాగా చాలా బాగుంటాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. మీరు ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.